B9 news కి స్వాగతం. లంబాడీల బలం ఏంటనేది నిరూపించుకోవడానికి ఈ పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేస్తున్నామని సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షులు సభావత్ శ్రీనివాస్ నాయక్ అన్నారు. మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గం నుండి సభావత్ విజయను ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉంచామని అన్నారు. ఈ పార్లమెంటు నియోజకవర్గం వ్యాప్తంగా 2 లక్షల ఓట్లు మా లంబాడీలవి ఉన్నాయని, అందుకే మా ఓట్లు మేం వేసుకుని మేమే రాజ్యాధికారం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు మా ఓట్లతో పీఠం ఎక్కిన ఏ ఒక్కరు కూడా మనకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చలేదని అన్నారు. తెలంగాణ రాష్ట్రం రాకముందు, వచ్చాక కూడా మా లంబాడీలు అనేక పదవులు అనుభవించారు. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం మా లంబాడీలకు ఎలాంటి పదవులు ఇవ్వలేదని వాపోయారు. మనల్ని ఏ పార్టీలు కేవలం ఓట్ల కోసం మాత్రమే వాడుకుంటారు. కాకపోతే మనకు ఎలాంటి లాభం చేకూర్చరు. కాబట్టి మన ఓట్లు మనమే వేసుకుని మన రాజ్యం మనమే ఏలుకుందామని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్తే. నా పేరు సభావత్ శ్రీనివాస్ నాయక్. నేను సేవాలాల్ సేన ప్రెసిడెంట్ని. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్నగర్ పార్లమెంట్ నుండి మా సేవాలాల్ సేన నుండి మా లంబాడి కమ్యూనిటీ ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి ముందుకొచ్చాము. ఈ ఎన్నికల్లో సభావత్ విజయబాయిని ఎన్నికల్లో నిలపడం జరిగింది. ఈ ఎన్నికల్లో మా గిరిజనుల, లంబాడీల, ముఖ్యంగా లంబాడీల బలం ఏందో నిరూపించుకోవడానికి ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో దాదాపుగా 2 లక్షల ఓట్లు కలిగి ఉన్నాం. కలిగి ఉన్న ఒకటే పార్టీ, ఒకటే క్యాస్టు, లంబాడీ క్యాస్టు. కాబట్టి మా ఓట్లు మేము వేసుకోవాలి. మా ఓట్లతో ఇన్ని రోజులు పీఠం మీద కూర్చున్న అందరూ మమ్మల్ని ఎటువంటి ప్రయోజనం చేసింది ఏం లేదు. దానిపై ఈసారి ఏంటంటే మా బలం ఏందో మేము నిరూపించుకోవడానికి ప్రతి ప్రభుత్వం తెలంగాణ రాకముందు, వచ్చిన తర్వాత కూడా లంబాడీలకి ప్రాతినిధ్యం ఇచ్చిర్రు, మంత్రి పదవి ఇచ్చిర్రు, ఎమ్మెల్సీలు ఇచ్చిర్రు. ఇంతకుముందు అనేక పదవులు మా వాళ్ళు మా కమ్యూనిటీ వాళ్ళు అనుభవించారు. కానీ తెలంగాణ ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఉన్నది పోయినట్టుంది. సరే, వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు ఏందో మాకు సంబంధం లేదు. కానీ ఈ సేవాలాల్ సేనగా ఈ దేశవ్యాప్తంగా మరియు తెలంగాణ రాష్ట్రంలో మా బలం మేము చూపించుకోవడానికి మేమేం తక్కువ కాదు. నువ్వు లంబాడీలకి ఈ పార్టీ కానీ, ఈ టీఆర్ఎస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఇంకో పార్టీ బీజేపీ కానీ ఎటువంటి ప్రయోజనం చేయలేదు. కాబట్టి ఇప్పటికీ కాదు ఎప్పటికీ ఈ పార్టీలు ఏం చేయవు. అసలు మనకి వీళ్ళు మన ఓటు బ్యాంక్ రాజకీయాల కింద వాడుకుంటారు. కాబట్టి వీళ్ళతో మనకు కాని పని. మనమే రాజ్యం వెళ్ళాలి, మనమే రాజ్యాధికారం వైపు వెళ్ళాలి, మనమే పోటీ చేసి నించొని మనమే గెలవాలనే ఉద్దేశంతో గెలిచే సత్తా ఉన్న మా కమ్యూనిటీ అపన్ అనే నినాదంతో మన ఓట్లు మనకే అని చెప్పేసి ఆ నినాదంతో వెళ్తున్నాము. ఈ 7 నియోజకవర్గాలు షాద్ నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, దేవరకద్ర, నారాయణపేట్, కోడంగల్, మక్తల్ అన్ని కాన్స్టిట్యున్సీలో ఉన్న లంబాడీలను ఏకతాటిపై తీసుకొచ్చి మేము ఈ యొక్క ఎన్నికల్లో గెలిచే ప్రయత్నం చేస్తున్నాము. 100కు 100% మా ప్రయత్నం సఫలమవుతుందని చెప్పేసి అనుకుంటున్నాము. దానివల్ల ఈ రాష్ట్రం కానీ దేశంలో కానీ అన్ని దగ్గర మా లంబాడీల సత్తా చూపిస్తామని చెప్పేసి ఈ ఎన్నికలు పోటీ చేయడం జరుగుతుంది. Thank you.